హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బైక్కి కండెన్సర్ వేస్తున్నామండి. ఈ వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది చాలా మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. బైక్కి కండెన్సరు వేయడం వల్ల మైలేజ్ ఇంక్రీజ్ అవుతుంది, నీట్గా సౌండ్ వస్తుందండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇది మేము మా బైక్కి వేసాము, అందుకే మీకు కూడా ఈ వీడియోలో చూపెడుతున్నాము. ఈ విధంగా వేయండి. రెండు కండెన్సర్కు ఒక స్పార్క్ ప్లగ్ను వైరు, ఇంకోటి స్పార్క్ ప్లగ్ వచ్చే వైరు, రెండు జాయింట్ చేయాలండి. ఒక వైరు స్పార్క్ ప్లగ్కి, ఒక వైరు స్పార్క్ ప్లగ్ ఉన్న వైరు, రెండింటికి జాయింట్ చేసి నీట్గా టేప్ వేయాలండి. వీడియోలో చూపిన విధంగా ఇలా వేయడం వల్ల మీ బైక్ యొక్క మైలేజ్ ఇంక్రీజ్ అవుతుందండి. నా బైక్ 70 ఇచ్చేది ఇప్పుడు 90 ఇస్తుందండి మైలేజ్. బైక్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. మళ్ళీ స్మూత్గా ఇంజన్లో ఎలాంటి సౌండ్స్ అట్లాంటివి ఏం రాకుండా నీట్గా సౌండ్ వస్తుందండి. ఇది మైలేజ్ పెరగడం ఏంటంటే పవర్ సప్లైని నియంత్రిస్తుందండి, ఎక్కువ తక్కువ పోకుండా ఒకే విధంగా వెళ్తుంది. వెళ్ళడం వల్ల మన యొక్క పెట్రోలు చాలా తక్కువ కాలుతుందండి, వేస్ట్ కాకుండా ఇంజన్లో. ఇలా బైక్ ఇలా వేయండి టేపు వీడియోలో చూపిన విధంగా. స్పార్క్ ప్లగ్కు వచ్చే వైర్కి, కండెన్సర్ వైర్కి జాయింట్ చేస్తున్నాం ఈ విధంగా. తర్వాత మరొక వైరు స్పార్క్ ప్లగ్కి కనెక్ట్ చేస్తున్నామండి. ఈ విధంగా నీట్గా వేస్తున్నాం, ఎక్కడ షార్ట్ సర్క్యూట్ రాకుండా నీట్గా టేప్ వేసేయండి. బైకే కాదండి, స్కూటీలకు కూడా వేసుకోవచ్చండి. స్కూటీలకు కూడా వేసాము మేము. ఇప్పుడు మా ఇంట్లో ఉన్న స్కూటీలకు కూడా వేసి నడిపిస్తున్నామండి. చాలా స్మూత్గా ఉంది, రోడ్డు మీద నీట్గా వెళ్తుందండి. సౌండ్ ఎక్కువ బాగా రాదు, చాలా నీట్గా వెళ్తుంది. ఇప్పుడు బైక్కి మీకు చూపెట్టడానికి బైక్కి వేస్తున్నామండి. వీడియోలో వేసినట్టు వేయండి. ఈ విధంగా వైరు స్పార్క్ ప్లగ్ వేస్తున్నామండి. దాన్ని వేసినాక చుట్టూ టేప్ వేయండి నీట్గా. మీకు ఎక్కడ అనుకుంటే అక్కడ కండెన్సర్ బిగించుకోవచ్చు అండి. మేమైతే ఇక్కడ బిగించుతాము బైక్కి.
సేమ్ వీడియోలో చూపెట్టిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. చాలా సక్సెస్ఫుల్గా అవుతుందండి బండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ నెక్స్ట్ దానికి కూడా టేప్ నీట్గా వేస్తున్నామండి. కొంచెం కష్టంగా ఉంటుంది టేప్ వేసే కాడ. ఇక్కడ ఈజీగా వేయచ్చు, కానీ ఇక్కడనే కొంచెం బైక్ అయితే ఈజీ, కొంచెం స్కూటీకి అయితే కొంచెం హార్డ్ ఉంటుంది. దాన్ని కొంచెం నిదానంగా చేసుకుంటే సింపుల్ అయిపోతుందండి. చాలా సింపుల్ అండి, ఎవరైనా చేసుకోవచ్చు ఇంట్లో ఈ వీడియో చూసి. దీనివల్ల బైక్లో ఉండే ఇంజన్లో ఉండే పెట్రోల్ వేస్ట్ కాదు ఈ కండెన్సర్ వల్ల. పవర్ సప్లై కూడా ఎక్కువ తక్కువ పోదు. దానివల్ల మన బైక్ సౌండ్ అనేది నీట్గా వస్తుందండి. మైలేజ్ ఇంక్రీజ్ అవుతుంది, పెట్రోల్ వేస్ట్ కాదు. కంప్లీట్ అయిపోయిందండి. చూడండి ఎంత స్టార్ట్ చేసి ఉంచుతాను. అయితే మీకు స్టార్ట్ కూడా అయిపోయిందండి. చూడండి ఎంత ఇది ఒక సౌండ్ వీడియో కూడా పెడతానండి, అది కూడా వీడియోలో, అది కూడా చూడండి. చూసినాక like and share and subscribe చేయండి. చాలా నీట్గా వెళ్తుందండి. పికప్లో కూడా ఏం ప్రాబ్లం ఉండదు. చూడండి. ఈ వీడియో చూసి like and share and subscribe చేయండి please. Thank you for watch.
నేను పెడతా.
గేర్లు ఉన్నట్టున్నాయి కానీ.
ఆ గేర్లు ఉన్నాయి.